హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇదైతే మార్నింగ్ అనమాట. నేను 6కి అయితే లేచాను. చూడండి మంచి ఎలా ఉందో. 6 కంటే కూడాను ఇంకా టైం పెరిగే కొద్దీ ఇంకా మంచి ఎక్కువైపోయి అసలు ఏం కనిపించట్లేదు. ఇది 6 o'clockకి. ఇంకా నేను లేచిన తర్వాత అయితే వంట స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ ఫస్టే వంట చేస్తాను, ఎందుకంటే కొంచెం టైం పట్టింది కదా. అన్నం, కూర, చట్నీ, కర్రీ ఇవన్నీ చేసేసరికి, కర్రీ కాదు టిఫిన్ చేసేసరికి బయట అయితే ఇలా ఉంది. ఇంకా మా పిల్లలు వెళ్ళేటప్పుడైతే 8కి, అలాగే కొంచెం 8:30 9కి మేము టిఫిన్ చేసే టైంకి అయితే మంచు ఫుల్గా వచ్చేసింది అనమాట. పక్కనున్న ఇల్లులు కూడా మసక మసకగా ఉన్నాయి. నిన్నైతే కూరగాయలు తీసుకొచ్చారు మా వారు. పాలకూర, తోటకూర, సిరికూర. ఇది చిన్న తోటకూర అంటారు. నన్ను అడిగారు అంటే ఏంటి అంటే తోటకూరలో కూడా రెండు రకాలు ఉంటాయని. కలర్లో కాదు, ఆకుల్లో అయినా టేస్ట్లో అయినా, అంటే రెండు వేరు వేరు టేస్ట్లు ఉంటాయి అన్నమాట. చూడ్డానికి కూడా మీకు ఫస్ట్ దాంట్లో రెగ్యులర్గా మనం వండుకునేది అయితే కొంచెం వంకరగా ఉంది చూసారా, అదేమో రెగ్యులర్గా వండుకునేది తోటకూర. ఇప్పుడు నేను సెకండ్ టైం చూపించింది ఏమో చిన్న చిన్న ఆకులు ఉన్నాయి కదా, అదేమో సిరికూర అనమాట. ఇంకా చిన్నవి కూడా ఉంటాయి దాంట్లో, చిన్న చిన్న ఆకులు ఉంటాయి, చిన్న కట్టలు ఉంటాయి. చాలా బాగుంటుంది అది టేస్ట్. ట్రై చేయండి మీరు ఒకవేళ మార్కెట్కి వెళ్తే మీకు కనిపిస్తే కనుక, అడిగినా చెప్తారు వాళ్ళు సిరికూర అంటే. పచ్చిమిర్చి కట్ చేసి వేస్తే బాగుంటుంది ఆ కర్రీ, లేదంటే ఎల్లిపాయ కారం వేసినా కూడా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ పాలకూర కూడా తీసుకొచ్చారనమాట, 3 రకాలు. నేను గోంగూర తెమ్మన్నాను, తేలేదు. ఎందుకు? గోంగూర, తోటకూర, పాలకూర తెమ్మన్నా,
తెమ్మన్నావా? ఫుల్ ఉన్నాయి గోంగూర కానీ.
అందుకే తేలేదా? గోంగూర తెమ్మన్నాను, చాలా రోజులు అయిపోయింది. ఎందుకంటే మా మొక్కలన్నీ కట్ చేసాము, ఇంకా అవి ఎండిపోయాయి అనేసి. ఎండిపోవడం కాదు, మొత్తం కాయలు వచ్చేసి గోంగూర కాయలతో పచ్చడి కూడా చేసాము. చూడండి, ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది. గోంగూర అయితే లేదు, మళ్ళీ వేసాము. ఇంకా చిన్న చిన్న మొలకలు వచ్చాయి ఇప్పుడే. తీసుకురమ్మంటే మర్చిపోయారనమాట, తెమ్మన్నట్టు గుర్తులేదని. మేమైతే కంపల్సరీ గోంగూర తింటాము, మంచిదని, ఒంటికి చాలా మంచిది, టేస్ట్ బాగుంటుంది. చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. పప్పు, పచ్చడి, పచ్చిమిర్చి వేసి ఎండుమిరపకాయలు వేసి పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మార్నింగ్ స్టవ్ క్లీన్ చేస్తున్నా. ఆల్రెడీ నైట్ అంతా ఇల్లు క్లీన్ చేసే పెడతాము. కిచెన్ కానీ గిన్నెలు కూడా టబ్లో వేసి పెడతాను అనమాట. నేను క్లీన్ చేసుకున్నప్పుడైతే మొన్నటిదాకా కడిగి పక్కన పెట్టేసుకునేదాన్ని. ఇంకా గిన్నెలకు పని ఆవిడ పెట్టాం కాబట్టి అవన్నీ టబ్లో వేసి ఒక పక్కన పెట్టేస్తాను. ఈరోజైతే పిల్లల కోసం పాలకూర చేస్తున్నాను. ఇంకా దాంట్లో ఏం వేయట్లేదు. పన్నీర్ వేసి చేద్దామంటే పాలక్ పన్నీరు రోటి, గోధుమ పిండి లేదు, అందులోనూ పన్నీర్ కూడా లేదనమాట చూసరికి. ఇంకా ఏం లేదు, చేసేది ఏం లేదని బియ్యం కడిగాను. నెక్స్ట్ అయితే పాలకూర కూడా కడిగి కట్ చేసుకోవాలి.
మామూలుగా అయితే ఆకుకూరలు కడిగే కట్ చేసుకోవాలి. కాకపోతే ఒక్కోసారి బాగా ఇసుకుంటుంది. కొన్ని కొన్ని నీట్గా ఉంటాయి, కొన్ని ఏమో ఏర్లతో వచ్చినప్పుడు, కొన్ని ఏర్లు రాకపోయినా బాగా ఇసుకిసుక అనిపిస్తుంది. నాకు 2-3 సార్లు ఎక్స్పీరియన్స్ అనమాట. తినేటప్పుడు అలాగా తినేటప్పుడు సారీ అండి ఫోన్ వచ్చింది, అందుకనేసి ఒకసారి కట్ చేసినా సరే మళ్ళీ నాకు డౌట్ వస్తే మళ్ళీ కడుగుతాను. అందుకని అక్క మీరేంటి ఆకుకూరలు కట్ చేసిన తర్వాత కడుగుతున్నారు, అలా కడగకూడదు అంటారు. మామూలుగా అయితే కట్ చేసి కడిగి కట్ చేసుకోవాలి. ఇక్కడైతే మొత్తం అందులో వేస్ట్, చెత్త, తాడు, గడ్డి మొత్తం చాలా వేస్టేజ్ అయిపోద్ది అనమాట. నేను ముందే అనుకున్నాను నైటే క్లీన్ చేసి పెట్టుకుంటే అయిపోయేది అనుకొని, కాకపోతే ఎలాగో తొందరగా లేచాను. లేటుగా లేస్తే మా దీవెనకి జడలు లేట్ అవుతున్నాయి. బస్సు కరెక్ట్గా వచ్చే టైంకి హడావిడిగా అవుతుంది. అందుకనేసి కరెక్ట్గా 6 కంటే 6కి అలారం పెట్టుకుని 6కే లేచాను. అస్సలు లేబుద్ది అవ్వట్లేదు, కళ్ళు అయితే అసలు మూసుకుపోతున్నాయి అనమాట. అదేంటి చాలామందికి శీతాకాలం అయితే నైట్ ఎక్కువగా ఉంటుంది, రాత్రులు ఎక్కువగా ఉంటాయి, ఎండాకాలం ఏం పగలు ఎక్కువగా ఉంటుంది, నైట్ పడుకొని పడుకొని నడులు నొప్పి వస్తాయి అని అంటారు పెద్దవాళ్ళు. శీతాకాలం వస్తే చాలా టైం ఉంటుంది, నైటు పొద్దు ఊకనే పోతుంది, నైట్ చాలా ఉంటుంది అని అంటారు. అంటే మేము ఒకవేళ నైట్ వేరే వేరే వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకొని పడుకొని అవన్నీ షేర్ చేసుకొని అన్నీ చేసేసరికి వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి టైం చాలా అయిపోయింది. మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకొని మార్నింగ్ హడావుడి లేకుండా పెట్టుకునేసరికి ఎట్లయినా మేము పడుకునేసరికి 11, 11:30 అవుద్ది. ఇంకా వీడియోస్ అన్నీ ఉంటే కనుక ఇంకేదన్నా మాకు ప్రమోషన్ ఏదైనా ఉంటే దానికి ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఇంకా లేట్ అయ్యిద్ది అనమాట. ఇంతకుముందు అయితే మరీ ఘోరం అనమాట, 1, 1:30, 2 అయ్యేది. మళ్ళీ పొద్దున్నే లేచేవాళ్ళము. ఇప్పుడు కొంచెం టైం మేనేజ్ చేసుకుంటూ ఏదైనా చేయాలనుకుంటే ఈవినింగ్ మరీ లేట్ అవ్వద్దు, నిద్ర సరిపోవట్లేదు అనుకుంటే కనుక ఇంకా ఆ రోజుకి అది పెండింగ్ పెట్టేసి నెక్స్ట్ డే చేసేస్తాము. చెయ్యాలి అనుకుంటే కనుక ముందే స్టార్ట్ చేస్తాను అనమాట. నేను 7కి అలా వంట చేసి పెట్టేస్తే మా దీవెనకు ఒక్కోసారి నేను బిజీగా ఉన్నప్పుడు దీవెనాన్ని పెట్టేసుకొని తినేస్తుంది, వాళ్ళ తమ్ముడికి కూడా పెడుతుంది. వాళ్ళు టీవీ చూసుకుంటూ లేదో మొబైల్ చూసుకుంటూనో తినేస్తారనమాట. నీట్గా పెడుతుంది, ఏం పడేయకుండా. వాళ్ళ తమ్ముడు కూడా మాట వింటాడు, వాడేం ఇది చేయడు, కానీ అప్పుడప్పుడు కొట్టుకుంటారు. గట్టిగా కొట్టుకుంటే మాత్రం ఒకసారి మనం అరిచామనుకోండి, కొట్టుకోవద్దు అని అరిస్తే నేను వస్తున్నా అంటే ఇంకా సైలెంట్ అయిపోతారనమాట. లేదంటే మంచిగా మాట వింటాడు మా దీవెన్ బాబు. దీవెనమ్మ కూడా చెప్పిన పని చేస్తుంది, మంచిగా పెట్టుకొని తినేస్తుంది, అన్నీ అక్కడ ఎక్కడున్నాయి ఎక్కడ సర్దేస్తుంది. చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట నాకు. మా దీవెన బాబు పొట్టలో ఉన్నప్పుడు కూడా దీవెన మంచిగా ఏది తీసుకురమ్మన్నా, ఏదన్నా చీపురు తెమ్మన్నా, ఏదైనా మ్యాట్ కానీ ఏదైనా కావాలన్నా, ఉప్పు డబ్బా అలాంటివి తెమ్మంటే తనకు అందిన వరకు తీసుకొచ్చేదనమాట. అప్పటి నుంచే ఇంకా చెప్పిన పని చేయడం అలవాటు. ఇప్పుడైతే అలా ఉన్నారు, పెద్దయిన తర్వాత ఏమో తెలీదు. చిన్నప్పుడేం పెద్దోళ్ళలాగా, పెద్దయిన తర్వాత చిన్నపిల్లల్లాగా, అంటే మనుషుల మైండ్ సెట్టే అలా చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. మన తప్పేం లేదు దాంట్లో.
అలా ఉంటుంది. చిన్నప్పుడేమో అమ్మ చీర కట్టుకోవాలి, ఏదన్నా స్కూల్ ఏదన్నా ఈవెంట్స్ జరిగినా శారీ కట్టుకోవడం, ఉట్టిగానే అమ్మ చీర అక్కడ పెడితే చుట్టుకోవడం అవన్నీ ఉంటాయి. పెద్దయిన తర్వాతనేమో చున్నీ వేసుకోవడానికే, డ్రెస్ వేసుకొని చున్నీ వేసుకోవడానికి, అసలు డ్రెస్ వేసుకోవడానికే ఇది అవుతుంది అనమాట. ఎంత చిన్నగా ఉంటే బట్టలు అంత కంఫర్ట్. కానీ కాకపోతే బయటికి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం డీసెంట్గా ఉండాలి కాబట్టి మన ఇంట్లో ఎలా ఉన్నా పర్లేదు, బయటికి వెళ్ళినప్పుడు కొంచెం చూసుకొని డ్రెస్సింగ్ అనేది నేర్పించాలి పిల్లలకి. ఇంట్లో ఉంటే దీవెన కూడా షార్ట్స్ వేసుకుంటే, టీ షర్ట్స్ వేసుకుంటుంది. కాకపోతే అప్పుడు వీడియో అయితే షూట్ చేయమన్నమాట. మామూలుగా వేసుకున్నప్పుడు దీవెనని చూపించాను నేను. ఓకే అండి, పాలకూర అయితే అయిపోయింది. రైస్ పెట్టాను పక్కన. ఇంకా మాకు అందరికీ ఒకేసారి వండేసాను ఈరోజు. వేరే పని ఉంది కొంచెం, వీడియోస్ ఎడిటింగ్ చేసుకునేది, వీడియో చేసేది ఉందనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ వండే టైం అంత టైం వేస్ట్ అవుతుందనేసి పొద్దున్నే బియ్యం కడిగి పెట్టేశాను. పల్లీలు కూడా వేంపాను చట్నీలోకి. అప్పుడే మిక్సీ పట్టాను, కాసేపు అలా ఉంచుతాను, ఎందుకంటే దాంట్లో తాలింపు వేసి పక్కన పెట్టేస్తాను అనమాట. కొంచెం ఆయిల్ ఉంది కదా, అది పక్కన పెట్టేసి మిరపకాయలు అయితే పండినే ఉన్నాయి, కొంచెం కలర్ కూడా బాగుంటుంది పండిన మిరపకాయలు వేస్తే చట్నీ. ఇంకొక 2 వెల్లిపాయలు ఏమో చట్నీలోకి, 2 దంచినవి పాలకూరలోకి వేసాను. ఆకుకూరలు లాస్ట్లో మనకి ఏదైనా ఫ్రై కానీ ఆకుకూరలు కానీ వెల్లుల్లిపాయలు వేసే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు ఎంత కట్ చేశాను నేను, అంతసేపు దాన్ని దాంట్లో ఉన్న చెత్త అది మొత్తం గడ్డి అంతా ఏరేసి కట్ చేసి కడిగి ఇదంతా చేసి కూర చేస్తే కొంచెం అయింది. గట్టిగా తింటే ఒకలా సరిపోద్ది అనమాట. కాకపోతే పిల్లలు కాబట్టి ఇద్దరికి వచ్చేస్తుంది. ఈలో పల్లీలు మిరపకాయలు చల్లారిపోయాయి. కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా గ్రైండ్ చేసేసుకోవడమే. నాకు రైస్ కూడా అయిపోయింది. కుక్కర్లో పెట్టేదాన్ని, కాకపోతే కుక్కర్లో ఆల్రెడీ 2 టబ్లో ఉండిపోయాయి, క్లీన్ చేయలేదు. నైటు పప్పు అవి చేశాను అనమాట. రైస్ ఒక దాంట్లో పప్పు ఒక దాంట్లో చేసేసరికి ఉన్న 2 కుక్కర్లు కాస్త టబ్లోకి వెళ్ళిపోయాయి అనమాట. అందుకని నేను గిన్నెలో వండాను రైస్. ఇంకా మా వాళ్ళు వేసి వాటర్ బాటిల్ నింపారు. మా పిల్లలకి రైస్ పెట్టేసి ఇచ్చాను, కొంచెం ఫ్యాన్ కింద పెట్టండి అని ఇచ్చేస్తున్నారు. బిస్కెట్స్ ప్యాకెట్స్ మా దీవెన్ ఫస్ట్ బ్రష్ చేసేవాడు బిస్కెట్ అనగానే వినేసి ఉరికొచ్చాడనమాట, ఏం పెడుతున్నారని. వాళ్ళ అక్కకి బిస్కెట్ పెడితే అక్కకి ఎందుకు అని అంటున్నా, మొత్తం వాడే తినాలని. బిస్కెట్స్ పిచ్చి దీవెనికి. ఇంతకుముందు అయితే ఓరియో బిస్కెట్స్ అవి ఉండే కానీ బాగా వాటికి అడిక్ట్ అయిపోయి ఏమంటారు, అది లేకపోతే నాకు అదే కావాలని మొండి చేశాడు. ఎలాగలాగ మానిపించేసామన్నమాట. ఇప్పుడు ఏంటి మీరు తెచ్చింది అది? టైగర్ బిస్కెట్స్ అంట. కొంచెం చాక్లెట్ ఫ్లేవర్ ఉంటుంది. నాకు అస్సలు తినబుద్ధి అవ్వలేదు నిన్న ఈవినింగ్ ఒకటి ఇస్తే చేదుగా ఉంది. నేను కొంచెం పార్లేజీ అలాంటివి అయితే తింటాం టీలో పాలల్లో, కానీ ఇవి టైగర్ దాంట్లో చాకో చిప్స్ లాగా ఏదో మధ్య మధ్యలో వచ్చాయి. కొంచెం ఎక్కువ చాక్లెట్ ఫ్లేవర్ ఉంది, చేదుగా అనిపించింది నాకు అట్లా కాఫీ టైప్లో. అందుకే నేను తినలే, ఒకటే తిన్నా.
ఇంకా చెరొకటి దీవెనమ్మకి దీవెన బాబుకి లంచ్ బాక్స్లో బిస్కెట్ ప్యాకెట్ పెట్టారు స్నాక్స్ కోసమని. దీవెననేమో మధ్యాహ్నం అంటే టైం ఉండదన్నమాట తనకి, 10:30 11 అప్పుడు తినడానికి వెంటనే అయిపోయింది. వాష్రూమ్కి ఏదైనా వెళ్ళొచ్చేసరికి బ్రేక్ వెంటనే అయిపోతుంది అనేసి ఇంకా 12కి 12:30కి లంచ్ తినేస్తారు. ఆ తర్వాత స్కూల్ నుండి వచ్చేటప్పుడు ఆకలి వేస్తే ఒకవేళ బస్సులో తింటుంది, లేదంటే వాళ్ళ తమ్ముడికి ఆకలి వేస్తే ఇచ్చేస్తుంది. ఇంకా అది కూడా వాడికే ఇస్తుంది, ఆ విషయం వాడికి కూడా తెలుసు. అట్లా పెట్టేసా అనమాట. వాటర్ బాటిల్ పట్టేసి బిస్కెట్స్ పెట్టేశారు, రైస్ కూడా బాక్స్లో పెట్టేశారు. వీడియో షూట్ చేసే రోజు పొద్దున ఇంకా ఎక్కువ హడావుడి అవుద్ది అనమాట. లేదంటే నేను మామూలుగా టిఫిన్ ఇంట్లో బాక్స్ అవన్నీ పెట్టడం చేస్తాను. వీడియో చేసేటప్పుడు మాత్రం మా వారు హెల్ప్ చేస్తారు. కంపల్సరీ మా దీవెన్ బాబుకి షూ వేయడానికి, యూనిఫామ్ వేయడానికి వాళ్ళ నాన్న ఉండాలి. ఎంత లేట్గా పడుకున్నా సరే లేపుతాడు వాడు, ఖచ్చితంగా టై పట్టుకొని వస్తాడు అనమాట రూమ్లోకి. అట్లుంటుంది. ఈరోజైతే ఆనియన్ దోశ వేశాను. దీవెనమ్మకి చాలా ఇష్టం ఆనియన్ దోశ. రెండేమో దీవెనకి వేసాను, ఒకటి దీవెన బాబుకి వేసాడు. తర్వాత అడిగా, నాకు డౌట్ వచ్చి అది తింటుందో లేదంటే నాకు వద్దు అనేసాడు. తర్వాత ప్లెయిన్ దోశ ఒకటి వేసేవాడికి. ఆ వేసిన ఆనియన్ దోశలో అవన్నీ తీసేసి ఆనియన్స్ వాళ్ళ అక్క ప్లేట్లో వేసాడు అనమాట, సపరేట్గా ఒక్కొక్కటి ఏరు పెట్టి. ఇంతకుముందు అయితే 8:30కి వచ్చేది స్కూల్లో జాయిన్ అయిన కొత్తలో బస్సు, ఇప్పుడేమో 8కే వచ్చేస్తుంది. హాఫ్ అన్ అవర్ చాలా తేడా ఉంటుంది. పాపం మా దీవెన షూ వేసుకోవడం, నేను టిఫిన్ పెట్టడం, జడలేయడం ఒకేసారి అయిపోతుంది. లేదంటే బస్సు వెయిట్ చేయాల్సి వస్తుంది అనమాట వీళ్ళ కోసం. అందుకనేసి ఇంకా టిఫిన్ తినడం, జడలు వేయడం అన్నీ ఒకేసారి అయిపోతుంది. వాళ్ళ నాన్న షూ వేస్తున్నా, నేను జల్లేస్తున్నా, దీవెన టిఫిన్ తింటుంది. మనశ్శాంతిగా తినడానికి కూడా ఉండదు. అందుకని నేను నైట్ ఎక్కువ వాళ్ళకి ఇష్టమైన వండి పెడతా అనమాట. అంటే ప్రశాంతంగా తింటారనేసి ఫస్ట్ రాగానే స్నానం చేసి గీజర్ ఆన్ చేసి ఉంచుతాను. వాళ్ళు వచ్చేసరికి స్నానం చేసేసి మంచిగా ఫ్రెష్ అయిపోయి పాలు, స్నాక్స్, ఎగ్, లేదంటే ఇంట్లో నేను ఏదన్నా వీడియో షూట్ చేసినప్పుడు స్నాక్స్ అవి ఉంటే కనుక తింటారు. ఏం లేకపోతే పాలు, బిస్కెట్స్ అవి తింటారు. ఇంకా హోంవర్క్ చేసుకొని 8 కల్లా 7:30కి ఒకసారి ఆకలేస్తే 7:30కి తినేస్తుంది, ఒక్కోసారి 8కి తింటుంది అనమాట. తినేసి ఒక 1 అవర్ ఆడుకుంటారు. అంటే తొందరగా ఏం పడుకోరు, 9:30 అవుద్ది బెడ్ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు. చూడండి ఆనియన్స్ అన్నీ తీసుకొని మొత్తం తీసి ఇచ్చేయమని ప్లెయిన్ తింటున్నాడు. ఇది పిల్లలు వెళ్ళిన తర్వాత 8 o'clock. ఇందాక మీరు చూపించిన కంటే ఇంకా మంచి ఎక్కువైంది చూడండి ఎలా వచ్చిందో. ఇంకా ఫైనల్గా అయితే మా వారు పాలు తీసుకురావడానికి వెళ్ళారు. ఈరోజు నిన్న చూసుకోలేదు ఈవినింగ్ పాలు లేవని. ఈలోపు వచ్చేసరికి డికాషన్ అవుతుందనేసి డికాషన్ పెట్టి నేనైతే ఇంకా బయట వేరే పని ఉంటే చూసుకుంటున్నాను. పాలు వచ్చిన తర్వాత ప్యాకెట్ కట్ చేసి పాలు అయితే వేసి టీ పెట్టేసి.